టీటీడీలో 2000 కోట్ల రూపాయల భక్తుల సొమ్ము చేతులు మారింది. దాన్ని కప్పిపుచ్చేందుకే అగ్ని ప్రమాదం. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో టీటీడీ అగ్ని ప్రమాదంపై విచారణ చేయాలి. జగన్ అవినీతిని బయటపడకుండా అధికారులే కాపాడుతున్నారా? గత ప్రభుత్వంలో జరగని ప్రభుత్వ ఫైల్స్ దగ్ధం, తరచుగా అగ్ని ప్రమాదాలు చంద్రబాబు ప్రభుత్వంలో ఎందుకు జరుగుతున్నాయి? 18/8/24 ఆదివారం బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరుపురపు శ్రీధర్ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించిన కార్యనిర్వాహక కార్యాలయంలో అగ్ని ప్రమాదాన్ని సృష్టించి గతంలో చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి చేసిన 2000 కోట్ల రూపాయల భక్తుల సొమ్ము అవినీతి భాగోతం బయటకు రాకుండా ఉండేందుకోసం అగ్ని ప్రమాదాన్ని సృష్టించారని, ప్రభుత్వ శాఖల్లో ప్రజాధనాన్ని కాజేయడమే కాకుండా చివరాఖరుకు దేవుడి సొమ్మును కూడా కాజేసే దుశ్చర్యకు జగన్ ప్రభుత్వం, వైసీపీ నాయకులు దిగజారి అగ్ని ప్రమాదం సృష్టించారని, శ్రీవాణి L1 VIP break తదితర దర్శనాలు మరియు ఇంజనీరింగ్, ఆహార కాంట్రాక్టులు తదితర అంశాల్లో అనేకమైన అవినీతి జరిగిందని, ఈ డబ్బంతా భక్తుల సొమ్మని, దీనిపైన తక్షణమే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని, దోషులు ఎంతటి వారైనా అధికారులున్నా సరే చట్ట ప్రకారం శిక్షించాలని శ్రీధర్ కోరారు. గత 5 ఏళ్లలో జగన్ పాలనలో ఏ ఒక్క కార్యాలయంలో కూడా ఒక్క ఫైల్ కూడా ఎందుకు తగలబడలేదు? ఒక్క అగ్ని ప్రమాదం కూడా ఎక్కడా జరగలేదు. ఎన్నికలైన తర్వాత నుండి రాష్ట్రంలో వివిధ శాఖల అధికారులు జగన్ చేసిన అవినీతిని, రూల్స్కు విరుద్ధంగా చేసిన అరాచకాలను కప్పిపుచ్చేందుకు, జగన్ను కాపాడేందుకోసం అధికారులు తీవ్ర తాపత్రయం పడుతున్నారని, దానిలో భాగంగానే ఎన్నికల కౌంటింగ్ జరగకముందే రాష్ట్ర సిఐడి కార్యాలయంలో ఫైల్స్ ను, హెరిటేజ్ సంస్థ కాగితాలను తగలబెట్టడం, ఆ తర్వాత ఎన్టీఆర్ జిల్లాలో గుడివాడలో ఫైల్స్ దగ్ధం చేయడం, ఆ తర్వాత పుంగనూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం సృష్టించడం, ఆ తర్వాత నిన్న తిరుమలలో టీటీడీ కార్యాలయంలో ఫైల్స్ తగలబెట్టడం, ఇలా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడగానే వైఎస్ జగన్ను, అప్పటి మంత్రులు, శాసనసభ్యులను రక్షించడం కోసం ఉన్నత స్థాయి అధికారులే స్వయంగా జగన్ నేతృత్వంలో ఈ అగ్ని ప్రమాదాలకు, దుశ్చర్యలకు పాల్పడుతున్నారని, ఇప్పటి వరకు ఈ దుశ్చర్యలకు పాల్పడుతున్న అధికారులపై ఎటువంటి కఠిన చర్యలు తీసుకోకపోవడంతో మిగిలిన ప్రాంతాల్లో అధికారులకు కూటమి ప్రభుత్వం అంటే అలుసుగా మారిందని శ్రీధర్ అన్నారు. ఇటువంటి తప్పుడు పనులు చేసే అధికారులను, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఫైల్స్ మాయం చేస్తున్న ఈ అధికారులను తక్షణమే చంద్రబాబు ప్రభుత్వం చట్టరీత్యా కేసులు పెట్టి చర్యలు చేపట్టాలని, లేకపోతే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, ప్రజాధనం దుర్వినియోగం తదితర అంశాలు బయటకొచ్చే అవకాశం లేదని, అమరావతిలోని రాష్ట్ర ప్రభుత్వ సెక్రటేరియట్లో కూడా ఇదే పద్ధతిని అధికారులు అవలంబించే ఆస్కారం కూడా ఉందని శ్రీధర్ భయాందోళన వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రభుత్వం పట్ల కొంతమంది అధికారులు భయము, భక్తి లేకుండా ప్రవర్తిస్తున్నారని, ఇటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకుండా వీరిపై ప్రభుత్వం చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, పుంగనూరు అంశంలో చంద్రబాబు గారు డీజీపీని స్వయంగా హెలికాప్టర్ ఇచ్చి పంపడమే దీనికి నిదర్శనమని, రాష్ట్రంలో ఉన్న వివిధ శాఖలకు సంబంధించిన అనేక కార్యాలయాల్లో ఇదే విధంగా ఫైల్స్ తగలబెట్టే సంస్కృతిని జగన్ ఈ ప్రభుత్వంలో ప్రవేశపెట్టారని, దానివల్లనే ఈ ఫైల్స్ తగలబెట్టడం, ప్రభుత్వ కార్యాలయాల్లో అగ్ని ప్రమాదాలు సృష్టించడం తదితర అరాచకాలను జగన్ డైరెక్షన్ ప్రకారం కొంతమంది అధికారులు నడుచుకుంటున్నారని, వారి పట్ల కూటమి ప్రభుత్వం ఉదాసీనత వైఖరి లేకుండా చర్యలు తీసుకుని ప్రభుత్వ శాఖల్లో వివిధ జిల్లాల్లో ఉన్న కార్యాలయాల్లో ఫైల్స్ని భద్రపరిచే విధంగా విజిలెన్స్ కమిటీలు వేసి తక్షణమే చర్యలు చేపట్టాలని శ్రీధర్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో వంగవీటి చైతన్య, ఎండపల్లి శబరి, వడ్లమాను ప్రసాదు, ఫణి తదితరులు పాల్గొన్నారు.